Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత గుడికైతే వెళ్ళాము. మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ డీటెయిల్స్ అయితే వచ్చేసి వెస్ట్ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మా పాప aksharabyasam అయితే ఇక్కడే జరిగింది. ఇక్కడ మా అన్నయ్య చేసేవారండి జాబ్. అండ్ రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు. సో నేను, మా హస్బెండ్ మా పాపకి అక్కడ aksharabyasam చేయాలని అయితే డిసైడ్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. సెవెన్ థర్టీ ఆ టైంకి రీచ్ అయిపోయాము. వెంటనే మా పాపను రెడీ చేసేసి టెంపుల్కి అయితే తీసుకెళ్ళిపోయాము. ఆ రోజు చాలా సన్నీగా ఉంది, కానీ పూజ స్టార్ట్ అయ్యే టైంకి అయితే మాత్రం క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా అయిపోయింది. వర్షం పడుతుందేమో అనుకున్నాము, కానీ పూజ ఎండ్ అయ్యే టైంకి మాత్రం క్లైమేట్ అంతా నార్మల్గా వచ్చేసింది. ఎండ ఎలాగైతే ఉందో స్టార్టింగ్లో అలా వచ్చేసింది. నేను ఇదంతా కూడా మా అన్నయ్య బ్లెస్సింగ్గా తీసుకున్నాను. మా అన్నయ్య వచ్చి దగ్గరుండి మా పాపకి aksharabyasam చేశాడేమో అనుకున్నాను. Because మా అన్నయ్యకి మా పాప అంటే చాలా ఇష్టం. మీ లైఫ్లో కూడా ఇలాంటి స్పెషల్ మూమెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.